Jesus Christ శ్రేష్టమైన నామపేట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రేమైన దేవుని ప్రజలారా, ఈరోజు ఒక ప్రత్యేకమైన విషయాన్ని తెలియచేయాలని భావిస్తా ఉన్నాను. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరు బాగున్నారా? అయితే ఈ హ్యాపీ న్యూ ఇయర్లో ఒక విషాదకరమైన పరిస్థితి కూడా జరుగుతున్నవి. అది మన ఆంధ్ర తెలంగాణలో హాట్ టాపిక్, హాట్ News అయిపోయింది. ఏమిటి అంటే, Naa అన్వేష్ అనే ఒక బ్రదర్ ఉండేవాడు. అతను Prapancha yatrikudu అనేక చోట్ల తిరుగుతూ అనేక వీడియోలు పెడుతూ వచ్చేవాడు. అతను కొన్ని సందర్భాల్లో క్రీస్తుని విమర్శించాడు. అలాగే ఇక అనేక తరుణాల్లో ఈ మధ్య కాలంలో హిందూ మతానికి సంబంధించిన వారికి సంబంధించిన వారిని కూడా వారు అతను విమర్శించాడు. అయితే వ్యక్తిగతంగా ఇవి ఎవరి వ్యక్తి ఎవరి యొక్క భావజాలం వారికి ఉంటుంది. విమర్శలు చేయకుండా వారిని బాధ పెట్టకుండా ఏమిటో సూక్ష్మంగా చెప్పే విషయం కూడా ఉంటుంది. ఒకవేళ వాళ్ళలో తప్పు ఉంటే దాన్ని క్లియర్గా చెప్పాలి. కానీ ఇతను బూతులు మాట్లాడుతా చాలా అపవిత్రమైన మాటలు మాట్లాడు, వాళ్ళ యొక్క దేవతలను తిడుతూ చాలా అసహ్యకరంగా మాట్లాడుతూ వచ్చాడు. అది చాలా బాధాకరమైన సంఘటన. దాని గురించి నేను కూడా ఖండిస్తా ఉన్నాను, ఒక దైవజనుడిగా, ఒక క్రైస్తవుడిగా కూడా. అయితే ఇప్పుడు అతని గురించి అనేక మంది మాట్లాడుతున్నారు, బూతులు మాట్లాడుతూ, చాలా విపరీతమైన బూతులు మాట్లాడుతూ వా వాళ్ళ దగ్గర ఉన్న ఇతర పూజార ఏమంటారు వాళ్ళను మాట్లాడాడు. ఆ తర్వాత దే వారి యొక్క దేవతలకు సంబంధించిన వారిని కూడా మాట్లాడి జరుగుతూ వచ్చింది, మాట్లాడాడు. నేనేమంటానంటే ప్రతి ఒక్కరికి వారి యొక్క వ్యక్తిగతమైన స్వేచ్ఛ ఉంది, మాట్లాడొచ్చు. బూతులు లేకుండా, హింసింప హింసకు ప్రేరేపితం చేయకుండా మాట్లాడొచ్చు. కానీ ఇతను మాట్లాడిన మాటలు చాలా ఘోరము. అందువలన చాలా మంది సబ్స్క్రైబర్లు, దాదాపు రెండు లక్షల మంది సబ్స్క్రైబర్లు తగ్గిపోతూ వచ్చారు. చాలా మందికి అతను వేదనకరమైన పరిస్థితి కూడా తీసుకురావడం జరుగుతూ వచ్చింది. ఇంతవరకు బాగానే ఉంది, అతను చేసింది తప్పు, తప్పు, తప్పు. అయితే యేసుక్రీస్తుని, మరియమ్మను, దైవజనులను మత ఉన్మాదులు చాలామంది ఎంత భయంకరంగా మాట్లాడుతున్నారు తెలుసా మీరు? మీకు ఈ ఆంధ్ర తెలంగాణలోనే మత ఉన్మాదులు మీ అందరికీ తెలుసు. వాళ్ళ పేరు నేను వ్యక్తిగతంగా మరలా చెప్పను. విపరీతంగా యేసు ప్రభువుని, క్రిస్మస్ని, క్రైస్తవులను, పాస్టర్లను, దేవుని సేవకులను ఎంత ఘోరంగా మాట్లాడి బూతులు తిడుతూ మాట్లాడారు, బూతులు తిడుతూ మాట్లాడుతూ వచ్చారు. మరి ఇలాంటి వాళ్ళని ఏం చేయాలా చెప్పండి?
ఏ వ్యక్తి అయినా అలా మాట్లాడుతున్నప్పుడు ఎవరైనా అరే ఇలా తిట్టకూడదురా, మనము ఇలా మాట్లాడకూడదురా అని వాళ్ళకి సపోర్ట్గా చేశారా? ఎవరు లేదు. వాళ్ళు తిడతా ఉంటే ఎంజాయ్మెంట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు కూడా అన్వేష్ చేసిన తప్పును చూస్తూ వీళ్ళు బూతులు తిడతా ఉన్నారు. అరే బూతులే వద్దురా బాబు, అసలు అసలు బూతులే మాట్లాడుతూ మన నోటి నుంచి. అతను మాట్లాడాడు, మీరు మాట్లాడుతున్నారు, ఏంటి తేడా? ఇంకా అపవిత్రమైన మాటలు కాదా అవి? వారి తల్లిని చెల్లిని ఇంకా వ్యర్థమైన మాటలు. ఇతను లేస్తే బూతు మాటలు, అపవిత్రమైన మాటలు మాట్లాడుతూ ఇప్పుడు ఎంత నోరును, బైబిల్ ఒక మాట ఉంది, నీ నోరును కాచుకో, నాలిక చిన్న అవయవమైన అది బహుగా అదిరపడునంట. నాలిక చిన్న అవయవమే, యాకోబు రాసిన పత్రికలో ఉంటుంది, బహుగా అదిరపడు, అది లోకమును తగలబెడుతుందంట. ఇప్పుడు అతను చేసింది ఏంటి? తగలబెడతా ఉన్నాడు. ఇప్పుడు చాలా మంది అతని మీదకి వెళుతూ బూతు మాటలు మాడుతూ తగలబెట్టేస్తా ఉన్నారు. ఘోరమైన సిచ్యువేషన్. సినిమాలో ఏమొస్తుంది? బూతే. తల్లిదండ్రులు ఏం మాట్లాడుకుంటున్నారు, బయట బంధువులు ఏం మాట్లాడు, బూతే. బూతులు మాట్లాడుతున్న బైబిల్ సెలవిస్తా ఉంది. అలాంటి వారు దేవుని రాజ్యంలోకి వెళ్ళలేరు, చేరలేరు. ప్రేమైన సహోదరా సహోదరి, ఆలోచించండి. చాలామంది క్రైస్తవులను బాధ పెట్టినప్పుడు, తిట్టినప్పుడు ఏ వ్యక్తి ఒక్క వ్యక్తి కూడా తనకి ఎందుకు మాట్లాడుతున్నారా మీరు ఇట్లా, క్రైస్తవులు ఎందుకు బాధపడుతున్నారని చాలా మంది ఎవరు కూడా మాట్లాడిన సందర్భాలు, ఎవరో కొంతమంది స్పందించ ఉంటారేమో కానీ బయ బహిర్గతం కాలేదు. ఇలా అంటాను, అన్వేష్ చేస్తున్నది తప్పే. అతను వారి యొక్క వ్యక్తులను వారి మనోభావాలను దెబ్బతీస్తూ వచ్చి తప్పే. కానీ ఏదైనా ఉంటే గ్రంథపరంగా కానీ వారి మనుషుల పరంగా కానీ ఉంటే సూక్ష్మంగా మాట్లాడి విషయాలను తెలియచేయాలి తప్ప ఘోరాతి ఘోరంగా దూషిస్తూ బాధ పెడుతూ మాట్లాడడం చాలా భయంకరమైన సిచ్యువేషన్, చాలా వేదనకరమైన సిచ్యువేషన్. అలా చేయడం ఘోరమైన తప్పిదము. అది ఏ వ్యక్తి చేసినా కూడా ఏ వ్యక్తి చేసినా కూడా నోటిని అదుపులో పెట్టుకోవడం నేర్చుకోవాలి. ఒక ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళాడు, అందరికీ పరిచయం వ్యక్తి ఎలా ఉండాలా? బైబిల్ ఒక మాట ఉంది, నాశనమునకు ముందు గర్వము నడుచునంట. నాశనమునకు ముందు గర్వం నడుచును. మనం నాశనం అవుతున్నాము అంటే గర్వం వస్తుంది. నన్నెవడు ఆపేది, నాకెవడు చెప్పేది, నాకు అన్నీ తెలుసు అనే మాటలు. ఇప్పుడు మత ఉన్మాదులు కూడా క్రైస్తవుల మీద ఆ దినాల నుంచి చాలా దినాల వరకు ఇదే జరుగుతూ ఉంది. ఎంత ఘోరమైన దూషి మాట్లాడుతూ ఉంటారో.
బాధాకరమైన సంఘటన. ఒకసారి ఆలోచిద్దాం. గ్రంథాల్లో ఏమైనా లోపం ఉంటే తెలుసుకుందాం, తెలుసు తేల్చుకుందాం, మాట్లాడుకుందాం. అయ్యా మీలో తప్పు ఉంది, మీలో ఇది తప్పు ఉంది, ఇది సరి చేసుకోండి. మంచిగా చెప్పుకొని చేత కాదా? మౌనంగా సమాధానం చెప్పుకొని చేత కాదా? బూతులు తిట్టుకుంటూ ఇంకా చాలా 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 ఛానల్స్లో క్రైస్తవుల మాటలను తీసుకొని బూతులు తిడతా ట్రోలింగ్ చేస్తా ఉన్నారు. మీరు చేసేది ఏంటి? ఏంటి మీరు చేసేది? మీరు తప్పు చేయట్లేదా? అతను అలా చేస్తున్నా మీరు అలా చేస్తూ ఉన్నారు. ఏం ప్రయోజనం అండి? ఇక్కడ అర్థం చేసుకోండి. ఏనాడు కూడా నేను అన్నాడు కూడా ఏ దేవతను కానీ, ఏ దేవుడు అనబడిన వ్యక్తిని కానీ, ఏ వ్యక్తిని కూడా దూషించిన సందర్భం ఎందుకంటే లేదు. ఎందుకంటే ఏదైనా ఉంటే ఇది తప్పు చేస్తున్నారండి, ఇది ఇది కరెక్ట్ కాదు, ఇది సరి చేసుకోండి అని చెప్పు చెప్పే సందర్భాలు ఉంటాయి. చెప్పే విధానం ఉంటుంది ఒకటి, చెప్పే విధానం ఉంటుంది, మాట్లాడే విధానం ఉంటుంది, పరామర్శించే విధానం ఉంటుంది, ప్రవర్తించే తీరు ఒక వేరుగా ఉంటుంది. అది కాదు లేచింది కదా అని యేసుక్రీస్తును దూషించడము, బాధ పెట్టడము, తిట్టడము, వేధించడం, ఇది మీరు చేసే తప్పు కాదా? ఎంతటి దౌర్భాగ్యమైన పరిస్థితి చూడండి. వీడియోలు, వాళ్ళ వీడియోలు చూడండి, ఎంత దారుణంగా దారుణంగా Jesus Christ గురించిన బుక్స్ రాస్తారు, Jesus Christ గురించిన చెడ్డ పత్రికలు ప్రచురిస్తూ ఉంటారు, వ్యర్థంగా ఏదేదో పెడతా ఉంటే ఏదో చేసుకుంటా ఉంటారు, షార్ట్ ఫిలింలో ఏదో తీసుకుంటూ ఉంటారు, క్రైస్తవులు తిడతా ఉంటారు, దైవ సేవకులను బాధపడుతున్న పాస్టర్లను తిడతా ఉంటారు. క్రైస్తవుడు ఎవరిని ఇలా రెస్పాండ్ కాడు తిట్టడం వల్ల. ఒకవేళ మత ఉన్మాదులైన వారు ఇలా చేసినప్పుడు ఎవరైనా తిడుతున్నాడంటే వాడు క్రైస్తవుడే కాదు, గుర్తుపెట్టుకో. బూతులు నోట్లో నుంచి వస్తే వాడు క్రైస్తవుడు కాదు. బూతులు నోట్లో నుంచి వస్తే అతను దేవుని యొక్క పరిచర్యకు పనికే రాడు అస్సలు. దేవుని వాక్యం స్పష్టంగా మాట్లాడుతుంది, మీ నోటు నుండి బూతులైనను రాకూడదు. కాబట్టి అర్థం చేసుకోండి. ఈరోజు నేను భారంతో తెలియజేస్తా ఉన్నాను, అతను చేసిందే తప్పు అయితే క్రైస్తవ విరోధులు చేస్తున్న వారు చాలామంది క్రీస్తుని బాధపెడుతూ వేధిస్తూ ఉన్నారు, బూతులు తిడతా ఉన్నారు, హింసిస్తూ ఉన్నారు, కొడతా ఉన్నారు. తప్పే. ఇక్కడ ఆలోచిద్దాం జాగ్రత్తగా. వీటిని మనము ఏదైనా గ్రంథాన్ని కానీ ఎవరైనా మనిషిని కానీ వాళ్ళ లోపాలు చూపించాలంటే చాలా ఉన్నాయండి దారులు. మంచిగా ప్రవర్తిస్తూ మంచిగా చెబుతూ ఇది కాదు, ఇలా ఇలా చేస్తే బాగుంటుంది ఉంటుంది. కానీ కొడ కొట్టుకుంటూ తిట్టుకుంటూ బూతులు తిట్టుకుంటూ ఇలా చేయడము రాంగ్. అన్వేష్ అదే చేస్తూ వచ్చాడు.
ఏదో సినిమా యాక్టర్ ఒక అతను శివాజీ, ఆ శివాజీ సినిమా యాక్టర్ ద్వారా ఇది రచ్చ ముదిరి ముదిరి ఇబ్బంది గురి చేస్తా వచ్చింది. ఏమన్నాడు శివాజీ? ఏమన్నాడు? మంచిదే అన్నాడుగా శివాజీ సినిమా యాక్టర్. బట్టలు సరిగా లేవండి, బట్టలు మార్చుకోండి మంచిగా, మీరు బట్టలు కట్టుకొని మంచిగా రండి అన్నాడు. బట్టలు మంచి కట్టుకొని రమ్మని అని చెప్పినప్పుడు ఆయనది తప్పైపోయింది. అతను కూడా కొన్ని పదాలు ఉపయోగించని పదాలు ఉపయోగించాడు. ఫ్లోలో వచ్చేసింది, ఫ్లోలో వచ్చేసింది. అదే దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ నోరును కాచుకో, నాలుకను కాపాడుకో. కాబట్టి ఈరోజు నువ్వెవరైనా క్రైస్తవుడు అయినా, హైందవుడు అయినా, ఇక ముస్లిం అయినా, సిక్కు అయినా, జైను అయినా, యూదుడు అయినా, ఎవరైనా కానీ నోరును జాగ్రత్త కాపాడుకుందాం. మనం నోటి బూతు మాటలు రాకుండా, కోపము తెప్పించే మాటలు రాకుండా మనం జాగ్రత్తగా ఉన్నప్పుడు మనం కాపాడబడతాం. ఎవరైనా నోటిని జాగ్రత్త కాపాడుకొని ముందుకెళ్ళాలని నేను ఒక దైవజనుడిగా తెలియజేస్తా ఉన్నాను. దయచేసి అర్థం చేసుకోండి. ఎలాగనే పోతే నోరు ఇదే కదా అదుపు తప్పిపోతే, నీ నోటి నుంచి బూతు మాటలు వస్తే నీ పిల్లలకు అదే నేర్పిస్తున్నావు, నీ పక్కన వాళ్ళకి అదే నేర్పిస్తున్నావు. పుట్టినప్పటి నుంచి దరిద్రమైన బూతు మాటలతోనే వ్యవస్థ అంతా సాగిపోతా ఉంది, వ్యవస్థ అంతా సాగిపోతా ఉంది. ఆలోచిద్దాం, నోరుని కాపాడుకుందాం, ఆత్మీయంగా బ్రతుకుదాం. దేవుడు చెప్పిన మాట పాటిస్తూ లోకల సమాధానకరమైన దానిలో అన్ని సెటరేస్ చేసుకున్నప్పుడు అప్పుడే దేశము ప్రపంచం బాగుంటుంది. ఈ మాటలు మీకు నచ్చిన నచ్చినట్లయితే ఇతరులకు షేర్ చేయండి, జాగ్రత్తగా గమనించండి, తెలుసుకోండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమలాడుతున్నాను, మా నోటి నుంచి కూడా వ్యర్థమైన మాటలు రాకుండా సహాయం చేయండి. సమాధానపరచని అందరూ నెమ్మదిగా ఉంటే కృప చూపించమని నీ వైపు చూస్తూ Jesus Christ నామమున ప్రార్థన చేయకనంటారు. ఆమేన్. God bless you. Praise the Lord.